Baanam TV Yadadri జిల్లా స్టాఫ్ రిపోర్టర్ బోయా అనిల్ కుమార్. ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నవభారత నిర్మాత ప్రదాత అని సర్వేల్ గ్రామ పెద్దలు పేర్కొన్నారు. నేడు సర్వేల్ గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ తలరాతని మార్చిన మహామేధావి అంబేద్కర్ అని అన్నారు. అసమానతల భారతాన్ని చక్కదిద్ది కులాంతరాల్ని కూకటివేలతో ప్రకటించే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాసి ప్రపంచానికే దిక్సూచిగా నిలబడిన ప్రపంచ మేధావి అంబేద్కర్ గారని వారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు కట్టెల భిక్షం, మనపటి సతీష్, బీఆర్ఎస్ జిల్లా నాయకులు నలపరాజు స్వామి, దేవాలయ కమిటీ చైర్మన్ గుత్తా శేఖర్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ బాలగోని బక్కులు, రిటైర్డ్ ప్రిన్సిపల్ లక్ష్మయ్య, అంబేద్కర్ కమిటీ అధ్యక్షులు కట్టెల మల్లేష్, సామాజిక ఉద్యమకారుడు కట్టెల లింగస్వామి, వెనుముల శంకర్రెడ్డి, చిలకరాజు, కట్టెల బాలకృష్ణ, ఎల్లంకి చంద్రయ్య, నలపరాజు రమేష్, ఎల్లంకి యాదయ్య, సుక్క సందీప్, పంది శివాజీ, ఈసం పరమేష్, కొలను సాయి ప్రతాప్, కట్టెల గణేష్, గుండె శ్రీశైలం, చెర్ల శ్రీను, ఈసం రామకృష్ణ, పంది శ్రీధర్, గాదెపాక సాగర్, పంది రాకేష్, కట్టెల నవీన్, కట్టెల విజయ్, పంది మధు, కట్టెల సందు, కట్టెల నందు తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. అలాగే అదేవిధంగా మన గ్రామంలో ఎంతోమంది మేధావులు, ఆర్థికంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి అవసరమైన సహకారం తీసుకొని వచ్చే 134వ జయంతి లోపు విగ్రహాన్ని ఆవిష్కరించుకోవాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ధన్యవాదాలు.
అట్లాగే
జయంతి శుభాకాంక్షలు. మరి ఆనాడు ఆ మహనీయుడు భారత రాజ్యాంగము రాయకుంటే ఈరోజు ఎక్కడ ఎలా ఉండునో పరిస్థితి కూడా ఊహించని రీతిలో ఉండేది. మరి అలాంటి మహనీయుడు ఈరోజు జయంతి జరుపుకుంటున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
పెద్దలందరికీ, గ్రామ యువకులందరికీ, విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకమైన జైభీములు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ప్రపంచంలో ఒక యుగానికి కర్తగా నిలబడేటువంటి ఆ వ్యక్తి. ఆ పురాణ కాలాల్లో చెప్తూ ఉంటారు, యుగానికి ఖచ్చితంగా ఈ సమాజాన్ని మార్చడానికి ఒక అవతార పురుషుడు అవతరిస్తారని. అది బహుశా భారతదేశంలోనే అవతార పురుషుడు గౌతమ్ బుద్ధుని తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే తర్వాత అంబేద్కర్ గారు అవతరించారని మనం అనుకుంటా ఉన్నాం. ఈ అవతరించడం బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం ఈ ప్రపంచానికి దిక్సూచిగా, ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక మార్గదర్శకుడిగా నిలబడేటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన మన భారతదేశ వ్యక్తిగా మనం గర్వపడాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం పైన అనేకమైన కుట్రలతో, కుతంత్రాలతో, మనువాదంతో, హిందూ భావజాలంతో కానీ ఇంకా మతపరమైనటువంటి, కులపరమైనటువంటి ఒక దాడి జరుగుతూ ఉన్నది. ఈ రోజు కూడా మనం గమనిస్తున్నాం, గత గత సంవత్సరంలో ఆంధ్ర జిల్లాలో ఒక జిల్లాకి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెడితే ఆ రాష్ట్ర జిల్లా మొత్తం కూడా బగ్గుమన్నది, పెట్టొద్దు, పేరు పెట్టొద్దని. అంటే ఇప్పటికి కూడా కుల వివక్షత ఎంతగా దారుణంగా ఉన్నదో ఈ భారతదేశంలో. అంతే భారతదేశం ఈ అంబేద్కర్ భావజాలాన్ని, ఈ అంబేద్కర్ ఐడియాలజీని ఈ భారతదేశానికి ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేయాలనేది మనం చదువుకున్న యువతంగా, విద్యార్థులంగా మనం అవగాహన చేసుకోవాల్సి ఉంది, ఆలోచించాల్సిన అవసరం కూడా నేడు అత్యవసరంగా ఉన్నది. ఈ రోజు అనేకమైనటువంటి భావజాలాలతో జరుగుతున్న దాడిని తిప్పికొట్టవలసిన అవసరము ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్ర కుల పేద కలిసి ఐక్యమైన పోరాడితే మనం పైన జరుగుతున్నటువంటి దాడి, భారత దాడి సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా మన ఈ అంబేద్కర్ జరిగితే బాగుంటుంది అని చెప్పేసి అందరూ కూడా అంటున్నారు. దీనికి అనేకమైన ఏర్పడుతున్నాయనే విషయం అందరికీ తెలుసు. తొందరలో, అతి తొందరలో వచ్చే 134 జయంతి అయినా కానీ ఖచ్చితంగా అన్ని వాళ్ళను, అన్ని కులాలను అందరినీ గ్రామ కమిటీ తరపున, కేవలం ఒక తరపున లేకపోతే ఒక పార్టీ తరపున కాకుండా గ్రామం మొత్తం కమిటీ తరపున ఈ అంబేద్కర్ ఆవిష్కరణ చేయబో అని చెప్పేసి కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. దానికి మీరందరూ కూడా సహకరిస్తారా ఉన్నాం. ఇంతటితో ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిజం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరి తరపున, గ్రామ కమిటీ తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. జై భీమ్. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జయప్రదం చేద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను
కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. ప్రతి ఒక్కరు కూడా మనవి ఏంటంటే కనీసం ఒక నిమిషమైనా మీ యొక్క సందేశాన్ని ఇచ్చి వెళ్ళాలని కోరుతా ఉన్నాం. మొదటగా మన మాజీ సర్పంచ్ గారు కటల కృష్ణపతి గారు ఒక నిమిషం మాట్లాడితే కోరుతా ఉన్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత 133వ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు మరి ప్రముఖులందరూ కూడా హాజరు కావడం జరిగింది. మరి ఈరోజు చాలా అదృష్టవంతం ఈ కార్యాన్ని జరుపుకోవడం. ఇంకా మనము విగ్రహాన్ని ఓపెన్ చేసుకొని జరుపుకుంటే ఇంకా బాగుండేది. కొంత సమన్వయ లోపంతో చేయలేక.
ఇప్పటికైనా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు భారతదేశంలో ఈ వ్యవస్థ నడుస్తుందంటే మరి అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో అని చెప్పేసి మనందరికీ తెలుసు. మరి ఎన్నో అవమానాలకు గురైనప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా మరి ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోయి ఏదైతే ఆయన ఆలోచన విధానం ఉందో దాన్ని అమలు చేసి మరి ఇలా ఈ వ్యవస్థ, ఈ రాజ్యాంగం నడుస్తుందంటే ఆయన పుణ్యమే అని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకా పెద్ద మనుషులు మాట్లాడే పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి, పెద్దలు ఉన్నారు కాబట్టి ఎండ కొడుతుంది కాబట్టి నాకు ఒక నిమిషము అవకాశం ఇచ్చారు కాబట్టి ఇద్దరితోటి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
అట్లాగే
భారత రాజ్యాంగ నిర్మాత బాబా డాక్టర్ బాబా బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి ఘనంగా నిర్వహించుకున్న సందర్భాన వారి యొక్క రాజ్యాంగం యొక్క అమలు జరిగింది కాబట్టి ఆ రోజున ఈ అన్ని ఆందోళనలు ఎదుర్కొని అమలు చేసేది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వెనుకబడిన వర్గాల వారికి కానీ వీళ్ళకి కానీ రిజర్వేషన్ కానీ వచ్చినాయంటే వారి యొక్క కృషి ఫలితం వల్లనే వచ్చినాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మన గ్రామంలో సర్పంచులైనా కూడా వారి యొక్క రాజ్యాంగం రాసిరు కాబట్టి ఎస్సీ కానీ ఎస్టీ కానీ రిజర్వేషన్లు వర్తించేయండి వారి వల్లనే ప్రతి ఒక్క బీజే ఏ వర్గాలకు రాసినా కూడా ఎవరికి ఎంతవరకు ఉండాలనేది రాసిరు బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి వారి యొక్క ఆశయాలను కొనసాగించాలి. వారి యొక్క అడుగుజాడలో అందరూ నడిచి మన గ్రామాన్ని మన దేశాన్ని కూడా అభివృద్ధి చెందవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక నిమిషం నా యొక్క సమయాన్ని వినియోగించుకొని మీ అందరికీ ధన్యవాదాలు.
అలాగే బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఈ అంబేద్కర్ భావజాలాన్ని, ఈ అంబేద్కర్ ఐడియాలజీని ఈ భారతదేశానికి ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేయాలనేది మనం చదువుకున్న యువతంగా, విద్యార్థులంగా మనం అవగాహన చేసుకోవాల్సి ఉంది, ఆలోచించాల్సిన అవసరం కూడా నేడు అత్యవసరంగా ఉన్నది. ఈ రోజు అనేకమైనటువంటి భావజాలాలతో జరుగుతున్న దాడిని తిప్పికొట్టవలసిన అవసరము ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రకుల పేద కలిసి ఐక్యమై పోరాడితే మనం పైన జరుగుతున్నటువంటి దాడి, భారత దాడి.